కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో గతంలో ఎస్ఐగా పనిచేసి ప్రస్తుతం భూపాలపల్లి CIగా పనిచేస్తున్న పోలీస్ అధికారిపై ఫోక్సో చట్టం క్రింద కేసు నమోదు చేశారు. 2022 సంవత్సరంలో కేయూలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సమయంలో సదరు అధికారి స్టేషన్ పరిధిలో ఒక మహిళతో సన్నిహిత సంబంధాలున్నట్లు సమాచారం. ఈ విషయంలో మహిళ భర్త పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా ఆ అధికారిని ఏఆర్కు అటాచ్ చేసినట్లు తెలిసింది. అనంతరం CIగా పదోన్నతి పొంది ఖమ్మం జిల్లాకు, అటు నుంచి భూపాలపల్లి జిల్లాకు బదిలీపై వెళ్లిన సదరు అధికారి ఇంకా మహిళతోనే సన్నిహిత సంబంధం కొనసాగిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలో మహిళా కూతురుపై కన్నేసిన పోలీస్ అధికారి అత్యాచార యత్నానికి పాల్పడినట్లు ఇటీవల కేయూపీఎస్లో మహిళా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. విచారణ చేసిన కేయూ పోలీసులు గురువారం సదరు అధికారిపై అత్యాచార యత్నం, ఫోక్సో కేసు నమోదు చేసినట్లు తెలిసింది. ఈ విషయమై ప్రస్తుత కేయూ CI సంజీవను వివరణ కోరగా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కేయూపీఎస్లో కేసు నమోదు చేయటం జరిగిందని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. పోలీసులు తప్పు చేసిన చట్ట ప్రకారం శిక్షార్హులు అవుతారని CI తెలిపారు.
నిన్న బాధితులు ఇచ్చిన దరఖాస్తు మేరకు Inspector Bandari Sampath, who is working at Bhupalpally, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది పోక్సో యాక్ట్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆయన నిన్న కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తుంది. సో మెడికల్ రిపోర్ట్స్ కానీ మిగతా అన్ని తీసుకున్న తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాము. ఈరోజు అతన్ని కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఎవరైనా ఇలాంటి కేసులకు పాల్పడ్డట్టయితే, ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టయితే కఠినంగా చట్ట పరిధిలో శిక్షించబడుతుంది. వాళ్ళ పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. రేపు కూడా సెక్షన్స్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అటెంప్ట్ రేప్ అండ్ పోక్సో, బెదిరింపు ఉన్నట్టుగా కూడా పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎంక్వైరీలో కూడా తేలింది. దాంట్లో భాగంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా, ఈవెన్ పోలీస్ అయినా కూడా మేము చేయాల్సినటువంటి పని మేము చేస్తూనే ఉంటాము. అలా ఏ రకంగా కూడా మేము పార్షియాలిటీ పోవడం అనేది ఉండదు.